పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానమునకు మిమ్మందరినీ యేసయ్య పేరిట ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ, సోదరి సోదరుడు, మీ పిల్లలు అందరూ క్షేమంగా ఉన్నారా? ప్రభు నామములో మీ అందరూ క్షేమంగా ఉండాలని, మన ప్రార్థనలు ఆ ప్రభువు విని మనకు కావలసిన ప్రతి అవసరతను తీర్చాలని మరి ప్రార్థన చేస్తూ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ఈరోజు ఏడు గొప్ప ప్రార్థనలు అని ఆరంభించి ఉన్నాం. రెండవ భాగంలో మిగతా నలుగురు చేసినటువంటి గొప్ప ప్రార్థనలని ఈరోజు మనం ధ్యానిస్తూ ఉన్నాం. నాలుగవ వ్యక్తిగా దావీదు మహారాజు. ఆయన బెత్షెబాతో పాపము చేసినప్పుడు నాతాను ప్రవక్త వచ్చి, మహారాజా నువ్వు పాపం చేశావు అని ఓ చిన్న కథని చెప్పాడు. అయ్యా, ఓ ధనవంతుడైనటువంటి ఓ జమీందారు ఉన్నాడు, ఆయనకి వంద గొర్రెలున్నాయి, బలిసిన గొర్రెలున్నాయి. తన ప్రక్కనే ఓ బీదవాడు ఉన్నాడు, రైతు. అతనికి ఒకే ఒక్క గొర్రెపిల్ల ఉంది, దానిని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు అని చెప్తూ, ఈ వంద గొర్రెలు ఉన్నటువంటి ఈ ధనికుడైనటువంటి ఈ వ్యక్తి తన ప్రక్కనేనున్నటువంటి ఒక బీదవాడి గొర్రెపిల్ల మీద కన్నుబడింది. తన వంద గొర్రెలు ఉండగా ఆ గొర్రెపిల్ల మీద కన్నుబడి ఆ రైతును చంపి ఆ గొర్రెపిల్లను తెచ్చుకొని భక్షించాడు అని చెప్పాడు. వెంటనే దావీదు మహారాజు గారికి కోపం వచ్చింది. ఎవడా దుర్మార్గుడు, ఎవడా దుష్టుడు, వాణ్ణి తునుమాడతాను, వాణ్ణి ఖండిస్తాను, వాణ్ణి వధిస్తానన్నంతగా ఆయన ఉగ్రుడైపోయాడు. ఆ దుష్టుడు, ఆ దుర్మార్గుడు, ఆ పాపాత్ముడు ఎవరో కాదు, నీవే దావీదు అని నాతాను ప్రవక్త గద్దించగానే ఆ గద్దింపుకి లోబడ్డాడు దావీదు మహారాజు. తన సింహాసనం దిగి తన వస్త్రాలు చింపుకొని యాభై ఒకటో కీర్తనలో మాటలు ఆ పాటగా తాను దేవుని సన్నిధిలో పాపక్షమాపణ కొరకై ప్రార్థించాడు. నేను పాపిని, ఘోర పాపినయా, పరిశుద్ధుడగు దేవా, కేవలము నీకే విరోధముగా నే పాపము చేసి తిని, నే పాపము చేసి తిని, నా దోషములన్నీయు నీ ఎదలో కనబడెను, నా దురితములన్నీయు నీ మదిలో మెదలినవి, నన్ను నీ దరి చేర్చుమో దేవా, పరిశుద్ధుడగు దేవా, కేవలము నీకే విరోధముగా నే పాపము చేసి తిని, నే పాపము చేసి తిని. ఆయన యాభై ఒకటో కీర్తనలో మొదటి రెండు మాటలు, ప్రభువా నీ కృప చొప్పున నన్ను కరుణించుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము, నా దోషము పోవునట్లు నన్ను బాగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. నా అతిక్రమములు నాకు తెలిసేయున్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటనున్నది. నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను, చెడుతనము చేసి ఉన్నానని ఎంతగానో రోధించి క్షమాభిక్ష పెట్టమని, పాపాలు క్షమించమని గోజాడి ప్రార్థిస్తూ, అయ్యా నేను మమ్మ కడుపులో పాపములోనే పుట్టాను, పాపములోనే పడ్డాను, పాపములోనే పెరిగాను, పాపములోనే పుట్టాను, నన్ను హిమముతో హిమమంత తెల్లగా చేయి నాయన, ఇసోపుతో కడుగు ప్రభువా అని ఆయన గోజాడి ప్రార్థించినప్పుడు దేవుడు క్షమించాడు. మరి నువ్వు నేను నీ పాపము నీ వెంట వచ్చునని పరిశుద్ధ గ్రంథ వాక్యము. మన పాపాలని దేవుడు ఆ సినిమా స్క్రీన్ మీద చూయించినట్లుగా చూపిస్తాడు, అద్దములో చూయించినట్లుగా చూపిస్తాడు. ఆయన ముందు దావీదు మహారాజు వలె ప్రభువా నన్ను క్షమించు అని ప్రభు ముందు మోకరిల్లి కన్నీటితో నీ పాపాలు ఒప్పుకొని ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనని దేవుడు విని నీ పాపాలు క్షమిస్తాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులను చేయునని మొదటి యోహాను గారు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఏడో వచనంలోని గొప్ప మాట. ఎవడు తన పాపములు ఒప్పుకొని క్షమించమని అడుగుతారో వారి పాపాలు క్షమించబడతాయి. ఎవడు తన పాపాలు నేను పాపినే కాదు, నాలో ఏ దోషము లేదు అంటే దేవుణ్ణే అసత్యవాదిని చేస్తాడు అని ఆ క్రింది వాక్యాలలో చెప్పబడినటువంటి గొప్ప మాట. కనుక ప్రియ సోదరి సోదరుడా, దావీదు వలె మన పాపాలు ఒప్పుకుందాం, మన శాపాల నుంచి విడుదల పొందుదాం, మన కుటుంబాలు దీవించబడేటట్లుగా ఆశీర్వదింపబడేటట్లుగా కన్నీటి ప్రార్థన చేసి విరిగి నలిగిన హృదయంతో ఆయన ముందు మోకరిల్లి గోజాడుదాం. ఇక ఐదవ వ్యక్తి దొంగ పరలోక భాగ్యము కొరకు ప్రార్థించాడు. ఎవరి దొంగ? యేసు ప్రభుని శిలువ మీద కొట్టినప్పుడు ఆయన ఇరుప్రక్కల ఇద్దరు బందిపోటు దొంగలను తెచ్చి ఆ శిలువ వేశారు. వాళ్ళ కాళ్ళు చేతులు విరగ్గొట్టారు.
ఎడం ప్రక్క దొంగ యేసయ్యతో అంటున్నాడు, నువ్వు దేవుని కుమారుడవట, చనిపోయిన వాళ్ళను బ్రతికించావట, రోగ్రస్తులను స్వస్థపరిచావట, సముద్రం మీద నడిచావట, ఇన్ని అద్భుతాలు చేశావట కదా, నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని రక్షించొచ్చు కదా, అంత గొప్పవాడవైతే అని హేళన చేస్తూ ఎగతాళిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తీపులు, బాధ, వేదన, ఆ వేదనతో అతను నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నప్పుడు కుడి ప్రక్కనే ఉన్నటువంటి దొంగ ప్రభుతో అంటున్నాడు. ప్రభుతో అనే ముందు ఎడం ప్రక్క దొంగతో అంటున్నాడు, ఏరా నువ్వు నేను దొంగలం, అది లోకానికి తెలుసు. నువ్వు చేసిన పని నేను చేసిన పని దొంగతనమే, అందుకే ఈ శిక్ష. కానీ ఈయనో అంటూ ఆయన వైపు చూసి, యేసు ఆయన నీతిమంతుడు, పరిశుద్ధుడు, పాపము లేనివాడు, ఏ దోషము లేనివాడు అని, మనము దొంగ, నేను దొంగని అని ప్రభు సన్నిధిలో పాపాలు ఒప్పుకొని తన తప్పులు ఒప్పుకుంటూ, యేసు నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా అని ఓ చిన్న ప్రార్థన చేశాడు. ఆ ఒక్క మాటకి, ఆ పా పాపాలు ఒప్పుకొని చేసిన ఆ చిన్న ప్రార్థనకి ప్రభు హృదయం కరిగిపోయింది. శిలువ మీద తాను రక్తం కారుతూ తల మీద ముళ్ళ కిరీటముతో కాళ్ళకి చేతులకి మే మేకులు కొట్టబడిన యేసయ్య అతని వైపు ప్రేమగా చూస్తూ, నేడే నువ్వు నాతో పరదైసులో ఉంటావు. ఎంత గొప్ప మాట, ఎంత గొప్ప భాగ్యమో! పరలోక భాగ్యాన్ని ఆ దొంగ పొందుకున్నాడు. తాను చేసినటువంటి ఒక చిన్న ప్రార్థన, పాపాలు క్షమించమని, మన్నింపిమ్మని, తనను నారా ఆయన రాజ్యములో జ్ఞాపకం చేసుకోమని చేసిన ప్రార్థనకి దేవుడు ఎంత గొప్పగానో స్పందించాడు. నీ ప్రార్థన ఎలా ఉంది? పాపాలు ఒప్పుకుంటావా ప్రియమైన బిడ్డ? ఆయన ముందు మోకరిస్తావా బిడ్డ? ఆయన వైపు, శిలువ వైపు చూస్తావా బిడ్డ? ఎవరి వైపో చూడొద్దు, నా వైపు చూడు అంటున్నాడు యేసయ్య. అలాగే ఇక ఆరవ గొప్ప ప్రార్థన చేసిన వ్యక్తి జైలు అధికారి. అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయములో పౌలు గారిని శిలాసులను వారిద్దరిని జైల్లో బంధించారు, బొందెలేశారు. వాళ్ళు చెక్కల మధ్య తమ కాళ్ళను పెట్టి గొలుసులతో బంధించారు. రాత్రి అయినా అర్ధరాత్రి వరకు వారు పాటలతో ప్రార్థిస్తున్నారు. పౌలు శీలను బంధించి చెరసాలలో వేసిన, పౌలు శీలను బంధించి చెరసాలలో వేసిన, పాటలతో ప్రార్థించగా చెరసాల బ్రద్దలాయే, యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. ఆ చెరసాల అధికారి జైలు గోడలన్నీ బ్రద్దలు కాగా అతను అందరూ పారిపోయారనుకొని ఆ జైలరు తన దగ్గరున్న కత్తి తీసుకొని చంపుకోబోతుంటే పౌలు శిలా శిలాసులు ఆయన ఆపి, అయ్యా నువ్వేం చేసుకోవద్దు, మేమందరం ఇక్కడే ఉన్నాం, నువ్వు భయపడకు, మేమందరం ఇక్కడే ఉన్నాం, నువ్వే ఎలాంటి హాని తలపెట్టుకోవద్దు అని ఆయన వారించారు. ఆ గొప్ప అద్భుతం కళ్ళారా చూసినటువంటి ఆ జైలు అధికారి తన కళ్ళ ముందే జైలు గోడలు బద్దలు కావడం, వీరి సంకెళ్ళు తెగిపోవడం చూసినటువంటి ఇతను యేసయ్య ఎంత గొప్ప దేవుడో అని ఆయన ఒక చిన్న ప్రశ్న అడిగాడు. ఆయన అడిగిన ప్రశ్న ఏంటంటే, పదహారో అధ్యాయం అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయం ముప్పయో వచనములో, పౌలుకును శీలకును సాగిలపడి వణకుచు వారిని వెలుపలకు తీసుకొని వచ్చి, అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయవలెనని అనెను. రక్షణ పొందడానికి నేనేం చేయాలి అని అడిగాడు. అందుకు పౌలు శిలాసులు, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుతారు. రక్షణ అంటే ఏంటి? యేసు ప్రభు యందు విశ్వాసముంచుటే, హృదయములో యేసుని ప్రభు అని నమ్ముటయే. అలా నమ్మిన వారు రక్షింపబడతారు. ఆ విధంగా ఆయన రక్షింపబడ్డాడు. ఆ వారిని తన ఇంటికి తీసుకెళ్ళాడు, వారి గాయాలు కడిగాడు, వారికి మందు రాశాడు, కట్లు కట్టాడు. ఆయన ఆయన ఇంటి వారును అంటే తన భార్య, తన పిల్లలు, చిన్నపిల్లలై ఉండొచ్చు, ఆ రాత్రే వారు యేసయ్య నామములో బాప్తిసం పొందినట్లుగా పరిశుద్ధ గ్రంథములో రాయబడింది. అలాగే ఏడవ వ్యక్తి పౌలు గారు విడుదల కొరకు రెండవ కొరింథీ పత్రిక పన్నెండో అధ్యాయం ఏడు నుంచి పది వచనాలలో, అయ్యా నువ్వు నాకు ఒక ముళ్ళు నుంచావు, ఈ ముళ్ళు సాతాను దూతగా నన్ను వేధిస్తోంది, ఈ ముళ్ళుని తీసేయమని పదే పదే ఆయన ప్రార్థిస్తే ప్రభు అన్నాడు, నా కృప నీకు చాలును. రెండవ కొరింథీ పత్రిక పన్నెండో అధ్యాయం ఏడు నుంచి పది వచనాలలో మాటలు. నా బలహీనత యందే నేను బలవంతుడని, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే నేను బలవంతుడని. ఈ ముళ్ళు ఉండాల నీకు, నిన్ను హెచ్చరిస్తూ ఉండాలా, అతిశయించకుండా, నిన్ను నీవు హెచ్చించుకోకుండా ఆ ముళ్ళుని పెట్టాను అని. ఆ ముళ్ళేంటో పౌలు గారు మనకు చెప్పడు కానీ అనారోగ్యం కావచ్చు, అతిశయించుట కావచ్చు, మరి ఏదైనా కావచ్చు, కానీ ఆయన కృప చాలు, నా కృప నీకు చాలు అని గొప్ప దీవెనను పొందుకున్నాడు. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, సర్వోన్నతుడైన దేవ, దావీదు మహారాజు చేసిన పాప క్షమాపణ మేము చేస్తున్నాం నాయన. ఎన్నో పాపాలు ఎన్నో దుష్కార్యాలు, ఎన్నెన్నో పొరపాట్లు, ఎన్నెన్నో మోసాలు, దగా చేసి ఉన్నాం నాయన. మా తప్పులు క్షమించు. నువ్వు అంటున్నావు నీ పాపము నీ వెనకనే వస్తుంది అని, నీ పాపము నీతో ఉంటుంది అని, నీ పాపము నిన్ను వెంటాడుతుంది అని. దావీదును అలాగే వెంటాడితే ఆయన మోకరించి చేసిన ప్రార్థన ద్వారా క్షమించబడ్డాడు. అయ్యా, మేము చేసిన పాపాలు క్షమించు నా తండ్రి. మేము బలహీనులము, మట్టి వంటి వారము, ధూళి లాంటి వారము నాయన, మా పాపాలు క్షమించు. అలాగే దొంగ పరలోకము కొరకై చేసిన ప్రార్థన వలె అయ్యా యేసు నీ రాజ్యములో మమ్మల్ని జ్ఞాపకం చేసుకో అని ప్రార్థిస్తున్నాం నాయన. మరి ఈ లోకంలో మేము చేసే అన్ని పనుల నుండి క్షమాపణ ఇవ్వు నాయన. మరి నీ పరలోక రాజ్యములో మేము పాలు భాగస్థులమయ్యే భాగ్యాన్ని దయచేయమని అడుగుతూ ఉన్నాం. అలాగే నా కృప నీకు చాలు అని గొప్ప మాట నువ్వు పలికితే చాలు యేసయ్య, మేము ధన్యులమవుతాం. మమ్మల్ని ఆశీర్వదించు, దీవించు. నీకే స్తుతి స్తోత్రాలు, మరి ఆరాధన, మహిమ, ఘనత మీకే కలుగుగాక. ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పరిశుద్ధాత్మ మిమ్మందరిని ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. Subscribe Mid Studios.